Traditional Telugu Vlogs ఛానల్కి స్వాగతం. చూస్తున్నారు కదండి, రామచిలుకలు ఇంటి ముందు ఎలా కిలకిల శబ్దాలు చేస్తున్నాయో. చూడ్డానికే ఎంతో బాగుంటుంది, వినడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మేము వరికుచ్చు కట్టాము. ఈ వరికుచ్చు ఎలా కట్టుకోవాలి, మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇది మనం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాము. వరి చేను మొత్తం పంట పండిన తర్వాత ధాన్యం వస్తుంది కదండి. ధాన్యంని మనం ఈ విధంగా తీసుకుని దీన్ని మనం ఇంటికి వెళ్ళిన తర్వాత దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రంగా చేసుకుంటే కనుక ఇవి మనకి వరి కంకులు అవుతాయన్నమాట. చూసారా, ఇవి వరి కంకులు. ఈ వరి కంకులతో కొన్ని ఒక గుత్తు కింద వరి కంకులను తీసుకుని ఈ విధంగా మొదటగా ముడి అయితే వేసుకోవాలి. ఇప్పుడు అల్లికైతే స్టార్ట్ చేయాలి. మనం జడ ఏ విధంగా అల్లుతామో అదే విధంగా అల్లుతూ ఉండాలండి. ఈ ఈ అల్లడం స్టార్టింగ్ ఎందుకు అంటే మనం తర్వాత రింగ్ కింద కట్టుకోవడానికి ఈ అల్లిక అనేది మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు వరి కంకుల్ని తీసుకుని ప్రతి పాయకి రెండు వరి కంకుల్ని మనం కలుపుకుంటూ ఇది చేయాలండి. ఒక సైడు మాత్రమే మీరు, ఒకవైపు మాత్రమే మీరు ఈ వరి కంకుల్ని కలుపుకుంటూ ఈ అల్లిక అనేది అల్లాలి. ఈ పక్కన మీకు ముక్కలు కనిపిస్తున్నాయి కదండి, అవన్నీ మనం తర్వాత కట్ చేస్తాము. ఒకవైపు మాత్రమే మీరు వరి కంకుల్ని కలుపుకుంటూ జడ ఏ విధంగా అల్లుతామో ఆ విధంగా ఇది అల్లుతూ ఉంటామండి. వీడియోలో చూస్తున్నారు కదా, మనకి ఎక్కువ పెద్ద వరికుచ్చు కావాలి అంటే ఎక్కువ అల్లుకోవాలండి. మనకి చిన్న వరికుచ్చు కావాలి అంటే మీరు తక్కువ అల్లుకున్నా సరిపోతుంది. మనం అల్లిన దాన్ని బట్టి మనకి వరికుచ్చు సైజ్ అనేది వస్తుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అల్లుకున్న తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నాము. ఇది మనము డైరెక్ట్గా వరి కంకుల్ని కూడా కట్టుకోవచ్చండి. కట్టుకుంటే మనకి ఏంటంటే అవి పిచ్చుకలు పక్షులు ఏమైనా తిన్నప్పుడు కిందకి రాలిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ వరికుచ్చు కట్టడం వల్ల మనకి అసలు అవి కిందకైతే వరి అనేది కిందకి రాలదండి. ఈవెన్ పిచ్చుకలు తిన్నప్పుడు కూడా అవి లోపల నుంచి లోపల నుంచి తీసుకుని తింటాయి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి కిందకు కూడా తుక్కు కింద పడదండి మనకి వరి అనేది. చూస్తున్నారు కదా, లాస్ట్లో అల్లి కల్లిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాం కదండి. ఈ ఎక్స్ట్రా ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కట్ చేస్తే కనుక మనకి ఇది చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా ఈ పక్కన ఏవైతే ముక్కలు వచ్చాయో వీటినన్నింటిని మనం కట్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఇలా మడత పెట్టి దీన్ని ఏదైనా ఒక తాడుతో ముడివేయాలండి. ఈ విధంగా అల్లుకున్న దాన్ని ఏదైనా ఒక తాడుకి మనం ఇలా వేలాడ తీసుకుని ఇప్పుడు ఈ ఈ వరి కంకులతో తయారు చేసాం కదండి, ఈ అల్లికని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చుట్టుతూ ఉండాలండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా చుడుతూ ఉంటే గనక మనకి ఈ వరికుచ్చు అనేది తయారవుతుంది. ఈ విధంగా సరి చేసుకుంటూ దీన్ని తిప్పుతూ ఉండాలి. పక్షులు మన ఇంటి ముందుకొచ్చి కిలకిల శబ్దాలు చేస్తుంటే మనకి వినడానికి చూడడానికి కూడా అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, లాస్ట్లో ఇది ఉంది కదండి, దీన్ని మనము ఈ లోపలికి కలిపేస్తే కనుక మనకి ఇది చాలా టైట్గా అయితే ఉంటుంది. అంతేనండి. చూస్తున్నారు కదా, మనకి వరికుచ్చు అయితే రెడీ అయిపోయింది మనం ఇంటి దగ్గర కట్టుకోవడానికి. సో పక్షులు కూడా కట్టడం వల్ల పక్షులు వస్తాయి, అవి తింటాయి, వాటికి మనం ఆహారం పెట్టిన వాళ్ళం అవుతాం. చూసారు కదండి, వరికుచ్చు అయితే రెడీ అయిపోయింది. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదండి పక్షులు ఎలా తింటున్నాయో రామచిలుకలు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.